Hello everyone, welcome back to our channel Sirika Food and Vlogs. మటన్లో ఈ చిన్న మెంతికూర వేసి ఎప్పుడైనా ట్రై చేశారా? ఒక్కసారి ట్రై చేయండి. కర్రీ మాత్రం చాలా బాగుంటుంది ఆ మెంతికూర ఫ్లేవర్తో. ఈ కర్రీ చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇది కుక్కర్లో కాకుండా నార్మల్ కడాయిలో బయట ఎలా వండాలనేది మీకు చూపిస్తాను. త్వరగా ఉడికేటట్టు కొన్ని టిప్స్ కూడా చెప్తాను మీకు. ముందుగా ఒక గిన్నెలో ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక 2 ఆనియన్స్, చిన్న సైజ్ ఆనియన్స్ తీసుకొని ఫ్రై చేసుకోవాలి. అందులోనే కొన్ని పచ్చిమిర్చి. ఈ మటన్ వచ్చేసి 1 కిలో మటన్ అండి. ఇప్పుడు నీట్గా కడుక్కున్న తర్వాత ఇక్కడ ఆనియన్స్ ఫ్రై అయిపోయినాయి కదా, ఇప్పుడు మటన్ అనేది మనం యాడ్ చేసుకోవాలి. ఇలా మటన్ యాడ్ చేసుకున్న తర్వాత మనం ఒక్కసారి ఈ ఆనియన్స్ ఇవన్నీ కలిసేటట్టు మిక్స్ చేసుకొని ఇప్పుడు ఈ మటన్లో మనం కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఈ సాల్ట్ యాడ్ చేయడం వల్ల ఏమవుతుందంటే వాటర్ అనేది వస్తుందన్నమాట. వాటర్లో మటన్ అనేది బాగా కుక్ అవుతుంది. మటన్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది. అలాగే మటన్కి సాల్ట్ పట్టి చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇక్కడ వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత ఇలా ఆయిల్ అనేది పైకి తేలుతున్నప్పుడు మనం కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇక్కడ నేను 3 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ రెండు కూడా మిక్స్ చేసుకొని కొంచెం పచ్చివాసన పోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. మనం కుక్కర్లో వండుకునే దానికన్నా ఇలా గిన్నెలో వండుకుంటే చాలా బాగుంటుందండి టేస్టు. మనకి ఇలా ముందు సాల్ట్ వేసుకోవడం వల్ల మటన్ అనేది త్వరగా ఉడికిపోతుంది. ఒక 5 మినిట్స్ మూత పెట్టేసేయండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి అనేది ఫ్రై అయిపోయింది కదా, ఒక్కసారి మిక్స్ చేసుకొని ఇప్పుడు దీంట్లో మనం నేను చిన్న కట్టలు 3 మెంతికూర కట్టలు అయితే తీసుకున్నానండి. మరి ఎక్కువ కూడా వేసుకోవద్దు. నేను ఇక్కడ 1 కిలో మటన్కి ఒక 3 చిన్న మెంతికూర కట్టలు అయితే సరిపోతుంది. నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మటన్లో ఈ మెంతికూర యాడ్ చేసేసేయండి. మెంతికూర ఈ మటన్ కూడా కొంచెం సేపు ఫ్రై అవ్వాలండి. మొత్తం మిక్స్ చేసుకోవాలి. మళ్ళీ చెప్తున్నాను, మెంతికూర అయితే ఎక్కువైతే వేసుకోకండి. 1 కిలోకి 3 చిన్న కట్టల మెంతికూర అయితే సరిపోతుంది కరెక్ట్గా. ఇప్పుడు మంచిగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ అనేది కుక్ అవనివ్వండి. ఇప్పుడు 10 మినిట్స్ తర్వాత దాంట్లో తగినంత కారం, సాల్ట్ అనేది చూసి వేసుకోండి. మనం ముందు వేసాం కాబట్టి అవసరం ఉంటేనే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. ఇప్పుడు ఈ మటన్ కారం అంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకొని మనకి కారం కూడా పచ్చివాసన పోవాలండి. ఒక 5 మినిట్స్ అన్న మనం ఇదంతా కలిపి మనం మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ అలానే ఉంచేయాలి. ఈ కారం పచ్చివాసన పోయిన తర్వాత మాత్రమే మనం వాటర్ అనేది యాడ్ చేయాలి. ఇప్పుడు మూత అయితే పెట్టేసుకుందాము. ఒక 5 మినిట్స్ తర్వాత మనం మళ్ళీ ఒక్కసారి మిక్స్ చేసుకొని దీంట్లో మనకి ఒక 2 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. మరి ఎక్కువ కూడా అవసరం లేదు, ఎందుకంటే మటన్ ముందే ఉడికిపోయింది కాబట్టి మనకి గ్రేవీ కోసం మాత్రమే వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. మీకు ఇంకా కొంచెం పలచగా కావాలంటే ఇంకొక గ్లాసు వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను 2 గ్లాసులు మాత్రమే యాడ్ చేశాను. మీరు 3 గ్లాసులు యాడ్ చేసుకున్నా కూడా మీకు గ్రేవీ అనేది చాలా థిక్ అయితే అవుతుంది.
ఇప్పుడు మూత పెట్టేసి ఒక 10 to 15 minutes మనం సిమ్లోనే కుక్ చేసుకోవాలి. ఇక మటన్ అయితే దగ్గరికైతే అయిపోయింది. ఇప్పుడు దీంట్లో మనం గరం మసాలా, అలాగే ధనియా పొడి ఇవి కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక 10 మినిట్స్ మనకి మసాలా అంతా కూడా కర్రీకి పట్టాలి కాబట్టి ఒక 10 మినిట్స్ మనం ఉడకనివ్వాలి. ఇక్కడ నేను గరం మసాలా వచ్చేసి ఇలాచి, షాజీరా, చెక్క, లవంగ ఇవి పొడి చేసుకున్నది నేను ఇందులో మసాలా కింద యాడ్ చేస్తానండి. మీరు ఏ విధంగా అయితే మసాలా వేసుకుంటారో అలా కూడా వేసుకోవచ్చు. కాకపోతే ఈ 4 ఇంగ్రీడియంట్స్ వేస్తే ఫ్లేవర్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. అలాగే ధనియా పొడి కూడా ఇంట్లో చేసిందే వేస్తాను అనమాట. ఇక 10 మినిట్స్ తర్వాత ఇట్లా ఆయిల్ అనేది మనకి పైకి తేలితే కర్రీ అయితే ఉడికిపోయినట్టేనండి. తర్వాత మీరు కొత్తిమీర, పుదీనా వేసుకోండి. ఈ మెంతికూర మటన్ కర్రీ రైస్లోకి, అలాగే బగారా కానీ, పలావ్స్లో కానీ, ఇలా దేంట్లోకైనా కూడా చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. మెంతికూర వేయడం వల్ల డిఫరెంట్ ఫ్లేవర్ వస్తుంది మటన్ కర్రీకి. మనం మెంతికూర అనేది మటన్లోనే కాదు, చికెన్లో కూడా యూస్ చేసుకోవచ్చు. ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందనేది కామెంట్ అయితే చేయండి. ప్లీజ్ ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.